Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జోగి రమేష్ విచారణ తీరు ఎలా జరిగింది అనే దానికి బయట సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆన్సర్లు ఏంటనేది ఒకసారి చూద్దాం. దాని తర్వాత మిగతాది మాట్లాడుకుందాం. అద్దేపల్లి జనార్దన్ రావు మీకు తెలుసా? జోగి రమేష్ చెప్పినటువంటిది నాకు తెలియదు. అతనితో కలిసి మీరు వ్యాపారాలు ఏమైనా చేశారా? నేను ఎవరితో వ్యాపారాలు చేయలేదు. ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు జరిగాయా? ఎలాంటివి జరగలేదు. మీరు చివరిసారి అతన్ని ఎప్పుడు కలిశారు? నాకు తెలియదు, గుర్తులేదు. మీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా, అవి ఎలా వచ్చాయో నాకు తెలియదు. ఇంతే. అంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కేసులు, జోగి రమేష్ కల్తీ లిక్కర్ వ్యవహారం మాత్రమే కాదు, అతని కుమారుడు చేసినటువంటి అగ్రిగోల్డ్ భూముల పందేరం, సిఐడి వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూముల్ని కొని అమ్మేశారు అన్నటువంటి దాని మీద కూడా విచారణ జరుగుతోంది, అతని కుమారుడి మీద కూడా. సో అక్కడ కూడా సమాధానాలు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇలా కొన్ని కేసుల గురించి మనం మాట్లాడుకుందామా? తిరుమల నెయ్యికి సంబంధించినటువంటి కేసు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, అసలు మేమేం తప్పు చేయలేదు, కామన్గా వచ్చేది. సో అన్నిటికీ ఆన్సర్ అయితే ఫిక్స్ అయిపోయింది. తిరుమల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి. తర్వాత ముంబై నటి కాదంబరి జత్వానీ కేసు, కాదంబరి జత్వానీని తీసుకొచ్చి పెట్టినటువంటి దాంట్లో ఐపీఎస్ ఆఫీసర్లే ఐపీఎస్ ఆఫీసర్లే ఈరోజు ఉద్యోగాలు లేక కూర్చున్నారు. ఫైన్, వాళ్ళు చేసినటువంటి తప్పుకి ఫైన్. అక్కడ కూడా ఆన్సర్స్ నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి ఎందుకు వెళ్ళావు జోగి రమేష్? నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఎందుకు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆన్సర్ చెప్పారు, బీపీలు వచ్చాయని. బట్ అక్కడ నిందితులు ఎవరైతే ఉన్నారో విచారణకు వెళ్ళినప్పుడు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది? తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. రాజకేశ్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళు అనేకం, ఇంకా చాలామంది, ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేటువంటిది అందరూ కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇలా ఏదైనా తీసుకోండి, గతంలో జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎస్పెషల్లీ జరిగినటువంటి స్కాములు, స్కీములు ఏవైతే ఉన్నాయో ప్రతి దానికి కూడా వీళ్ళకంటూ ఒక ఆన్సర్ అనేది ఫిక్స్ అయిపోయింది, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అన్ఫార్చునేట్లీ దీన్నే తెలంగాణలో కూడా అనేక కేసుల్లో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటిది ప్రధానంగా చెప్తూ వస్తున్నారట. సో మన వాళ్ళు నేర్పారు, వాళ్ళు పాటిస్తున్నారు. ఇక్కడ కూడా జోగి రమేష్ నిన్న జరిగినటువంటిది ఈ కల్తీ లిక్కర్ స్కామ్లో అద్దేపల్లి జనార్దన్ రావు ఎలా తెలుసు అంటే నాకు తెలియదు. మరి పెళ్ళిళ్ళు ఫోటోలు ఇవన్నీ ఉన్నాయంటే ఏమో ఎలా వచ్చాయో నాకు తెలియదు. మరి నువ్వెందుకు వెళ్ళావు? ఏమో నాకు సంబంధం లేదు. అసలు జనార్దన్ రావు మీకు తెలుసా? మా ఇంటి ఎదురుకుండా మా తాతది కొట్టు ఉండేది, ఆ కొట్టు వాళ్ళు చేసుకునేవాళ్ళు, మా ఎదురుకుండా అలా ఉండేవాళ్ళు. ఇది ఒక తెలియనటువంటి తెలిసిన సమాధానం. ఇలాగ ప్రతి దాంట్లోనూ ప్రతి కేసుకు సంబంధించి కూడా కామన్గా ఉన్నటువంటి ఆన్సర్స్ ఏంటంటే మైనింగ్కి సంబంధించి, ఇసుకకు సంబంధించి, అటవీ వాటికి సంబంధించి, అటు పర్యావరణాన్ని నాశనం చేసిన దానికి సంబంధించి అధికారులను అడగండి, కార్యకర్తలను అడగండి, లేదంటే ఎవరైతే పాలు పంచుకున్నారో నాయకులను అడగండి, వీళ్ళు ఎవరిని అడిగినా కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆన్సర్ అన్ని కేసుల్లో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ప్రతి దాంట్లో కూడా ఏమంటారు? సో అంటే ఈ ఇది ఇక ట్యాగ్ లైన్ పెట్టేసుకోవచ్చా రేపొద్దున్న ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటి దాన్ని ఒక బ్యానర్ ఐటెంగా పెట్టేసుకొచ్చాం మనం. ఎవరిని ఏమడిగినా సరే ఇదే అంటారేమో ఇంకా ప్రతి కేసులో కూడా అని చెప్పి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.